అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకరండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలండి. పొట్టు మినపప్పుతో గారెలు చాలా రుచిగా ఉంటాయి కదండి. మరి ఈ గారెలు ఎలా వేయాలో మనం ఇప్పుడైతే చూద్దామండి. మనం గారెలు వేసేటప్పుడు అండి ఒక్కోసారి పిండి లూజ్ అయిపోయి గారెలు అయితే సరిగా రావు కదా, లేదంటే పిండి గట్టిగా అయినా కానీ చెక్కల్లాగా అయితే గట్టిగా వస్తాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకొని అలాగేం లేకుండా. ఇప్పుడు ఎలా చేయాలో నేనైతే చూపెడతానండి. ఒక టీ ఫిల్టర్ ఉంటే చాలండి, పిండి జోరైనా కానీ గారెలు అనేవి చక్కగా వేసుకోవచ్చు అనమాట. మరి ఇప్పుడు ఎలా వేయాలో ఇప్పుడు నేనైతే చూపెడతాను, చూసేయండి. నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరి ముందుగా నేనైతేను ఈ పిండిని పొట్టు మినపప్పు అయితే తీసుకొని రాత్రే నానబెట్టానండి. ఉదయాన్నే శుభ్రంగా ఈ పొట్టు అంతా తీసేసి కడిగితే శుభ్రంగా పోయిద్ది కదా. ఇప్పుడు ఈ పప్పునైతే మిక్సీ అయితే పట్టుకుందాము. ఈ పప్పు మిక్సీ వేసేటప్పుడు అండి ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు అయితే వేసానండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. గారెలు వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ పప్పు మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ అన్నది వేయాలండి. పిండి పట్టాక వేసుకుంటే జోరు అయిపోతుంది అనమాట. నేను గా మిరియాలు వేసి పట్టిన పిండిని అయితే బాగా మెత్తగా అయితే పట్టానండి. తర్వాత దాంతో బరకగా పట్టాను. ఈ పిండిని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము. ఇదిగోండి ఫిల్టరు. ఈ ఫిల్టర్ ఒకటి ఉంటే చాలండి, గారెలు పిండి జోరైనా కానీ చక్కగా మంచి షేప్లో అయితే వస్తాయి అనమాట గారెలు రౌండ్గాను. ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక గంట తర్వాత తీసి అందులో అల్లాన్ని అయితే తురుముకొని వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక నాలుగు అయితే వేసాను. కొద్దిగా ఇంగువ, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, కొద్దిగా తినే సోడా వేసానండి. తినే సోడా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు, కొంతమంది వాడరు కదా. ఇందులో ఇప్పుడు నేను కొద్దిగా పసుపు అయితే వేసాను. పసుపు వేయటం వల్ల గారెలు మంచి కలర్ అన్నది వస్తుంది కదా. కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేయటం వల్ల గుల్లగా వస్తాయండి గారెలు అన్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూడటానికి కొద్దిగా పిండి వేస్తే పిండి పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు అయితే వేసుకుందామండి. ఒక పిండి ముద్దను తీసుకొని మనకి ఏ సైజులో కావాలో పిండి ముద్దను తీసుకొని అంత పిండి ముద్దను తీసుకొని ఫిల్టర్ మీద పెట్టాలండి. ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టి ఈ ఆయిల్ అయితే వేసేయటమేనండి. అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. వంట రానోళ్ళు కూడా చక్కగా గారెలు ప్రిపేర్ చేసేయచ్చు ఈజీగాను. పిండి జోరైంది అని బాధపడాల్సిన పని లేదు, ఏ రవ్వ కలపాల్సిన పని లేదనమాట. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల అండి గారె అన్నది పైన చక్కగా కాలి క్రిస్పీగా మంచి కలర్లో ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేపి వేపితే కలర్ అన్నది మాడిపోతుంది కదా, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెడితే చక్కగా ఎర్రగా వేగుతాయి అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో గారెలు అన్నాయి. ఇలాగ ఒక్కొక్కటిగా వేసుకుంటాను వేసుకుంటామేనండి. నేను చిన్న బండి పెట్టాను కదండి, అందుకనే రెండు రెండు అయితే వేస్తున్నాను. పెద్దదైతే ఒకేసారి అయిపోతాయి అనమాట. నేను కొంచెం పిండే కదా అని చిన్న బండి అయితే పెట్టుకున్నాను.
ఇలా ఒక్కొక్క గారిని తిరగేసుకుంటా వేయించుకోవాలండి. అప్పుడు ఒకటే కలర్ అన్నది వస్తుంది రెండు వైపులా. చూసారు కదా అంత చక్కగా కాలనీయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.